అటు చూడు,
యేసుక్రీస్తు దేవుడు కాదనే వారు క్రీస్తు విరోధులు, మతోన్మాదులు కంటే ప్రమాదకారులు. వీరిని మీ దరికి కూడా చేరనవద్దు. వీరెక్కడ కనబడినా బహిరంగంగా విసర్జించండి.
అటు చూడు బే.
ప్రియమైన వాళ్ళరా, తండ్రిని కుమారుని ఒప్పుకొనని వాడే క్రీస్తు విరోధి. వీళ్ళు ముగ్గురు ఒక్కడే అనేవాళ్ళు, ఆయన ఈయన అనేవాళ్ళు, ఆయన ఈయనగా వచ్చాడనేవారు మొదటి శతాబ్దపు కాలంలో.
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ దా కూర్చో.
యెహోవా, కుమారుడు లేదా యేసుక్రీస్తు, పరిశుద్ధాత్ముడు, ముగ్గురు ఒక్కటిగా ఉన్న దేవుడు, ముగ్గురు ఒక్కటైన దేవుడు. ఎవరైనా దేవుడని పిలువబడాలంతే. యెహోవాతో సమానంగా కనబడుతున్నాడు ఆయన.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఒక్కడా అనేకులా? రెండు పద్దెనిమిది మొదటి యోహాను పత్రిక. ఇది కడవరి గడియా, క్రీస్తు విరోధి వచ్చునని వింటారు కదా, ఇప్పుడు అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. ఇది కడవరి గడి అని దీని చేత తెలుసుకొనుచున్నాము అంటూ వారు ఇప్పుడు మెయిన్ పాయింట్ పంతొమ్మిది వచనంలో వారు ఎవరు? క్రీస్తు విరోధులు. ముగ్గురు ఒక్కడే అనేవారు, ఆయన ఈయన అనేవాడు, తండ్రిని కుమారుని ఒప్పుకొనని వారు మనలో నుండి బయలు వెళ్ళారు, క్రీస్తు బోధలో నుండి బయలు వెళ్ళారు, క్రీస్తు నేర్పిన బోధలో నుండి బయటకు వెళ్ళారు. ఎవరు వీళ్ళు? క్రీస్తు విరోధులు. ముగ్గురు ఒక్కడే అనేవారు ఎవరు? క్రైస్తవంలోని వారైనా బయట వారా? క్రైస్తవ్యంలోని వారే, క్రీస్తు దగ్గర నేర్చుకున్న వారే, క్రీస్తు బోధ తెలుసుకున్న వారే, అపోస్తలుల బోధ చదివిన వారే ముగ్గురు ఒక్కడు అంటూ మాట్లాడుతూ సంఘాన్ని చెరచాలని చూశారు, సంఘంలో ఉన్న వారిని ఈడ్చుకెళ్ళిపోవాలని చూశారు. క్రీస్తు బోధలో నిలిచి ఉండరు, కానీ దాటి వెళ్ళిపోయారు అంటున్నాడు. రెండో యోహాను పత్రిక తొమ్మిదో వచనం చూడండి. క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతివాడును దేవుణ్ణి అంగీకరించిన వాడు. క్రీస్తు బోధ నుండి దాటి వెళ్ళిపోయిన వాడు క్రీస్తు విరోధండి. క్రీస్తు బోధల నుండి బయటకు వెళ్ళిపోయిన వాడు క్రీస్తు విరోధండి. కానీ మోసగాండ్రు ఏం చెప్తున్నారో తెలుసా? అమాయకులైన వారిని కాపాడుకోవడానికి మోసపుచ్చుతున్నారు. బైబిల్ నుండి నేర్చుకున్న బోధ ఏంటో తెలుసా? తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. క్రీస్తు ద్వారా తండ్రి మహిమపరచబడాలి, పరిశుద్ధాత్మ సహాయంతో సహవాసములో కొనసాగాలి. ఇది నేర్చుకున్న బోధ.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఎక్కడున్న సత్యమును అనుసరించి నడుచుకోవాలి, దేవుని ప్రేమను బట్టి నడుచుకోవాలి. లేదంటే నేను నా కడుపు కోసం సేవ చేస్తున్నాను, మీరు ఒకరు పోతే నాకు మీ కానుక పోతుందనే భయంతో నేను బోధ చేయాలి లెక్కనే. అలాగే బోధలు చేస్తున్నారు.